Vallabhaneni Vamsi ఏమవుతున్నాడు? ఈసారి గెలుస్తాడా, ఓడిపోతాడా? ఇదే gannavaram లో హాట్ టాపిక్. ఫుల్ బెట్టింగులు నడుస్తున్నాయి అక్కడ. కానీ ఎక్కువ మంది ఓడిపోతాడని కడుతున్నారు. ఎందుకంటే లాజిక్ లెక్కల ప్రకారం వల్లభనేని ఈసారి ఓడిపోవాలంటున్నారు. వంశీ అసలైతే జూనియర్ ఎన్టీఆర్, కొడాలి నానీల ప్రాపకంతో పాటు పరిటాల రవితో ఉన్న అనుబంధంతో పాలిటిక్స్లో టీడీపీ ద్వారా ఎంటర్ అయ్యాడు. కానీ ఎప్పటికప్పుడు అవకాశవాదమే తప్పితే ఏనాడు నిజాయితీగా ఉన్నది లేదని ఆయన ప్రత్యర్థులు అంటుంటారు. పరిటాల రవి దగ్గర ఉండగా అప్పచెప్పిన ఆస్తులు కొట్టేశాడని, వాటిలో కొన్నిటి వరకు మాత్రమే పరిటాల ఫ్యామిలీ వెనక్కు తీసుకుందని, ఇంకా ఆయన చేతిలో వేరే ఉన్నాయని చెప్పుకుంటారు. ఇక ఎన్టీఆర్తో సినిమాలు తీసి పేరు సంపాదించాడు. ఆ తర్వాత చంద్రబాబు ద్వారా టికెట్ సంపాదించి gannavaram ఎమ్మెల్యేగా గెలిచాడు. కొడాలి నాని బాగా క్లోజ్ అయినా కొడాలి నాని వైసీపీలోకి వెళ్ళినప్పుడు వాటం చూసుకుని వెళ్లకుండా ఆగిపోయాడు. అప్పుడు టీడీపీలోనే కొనసాగాడు. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చాక ప్లేటు ఫిరాయించి వైసీపీలోకి జంప్ కొట్టాడు. పైగా వెళ్లినవాడు వెళ్లినట్లు ఉండకుండా చంద్రబాబు, లోకేష్లపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడటమే కాక నారా భువనేశ్వరిని కూడా అవమానించాడు. ఈ విషయంపై రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా gannavaramలోనూ టీడీపీ శ్రేణులు తీవ్ర ఆగ్రహానికి గురయ్యాయి. కమ్మ సామాజిక వర్గం అయితే వంశీపై కత్తి కట్టిందని చెప్పాలి. gannavaramలో వారి ఓట్లు కీలకం. ఇక వంశీపై ఓడిపోయిన యార్లగడ్డ వెంకట్రావుని ఈసారి టీడీపీ ప్రయోగించింది. ఒకవైపు వంశీపై వ్యతిరేకతతో పాటు యార్లగడ్డపై సానుభూతి కూడా వర్కౌట్ అయిందని అంటున్నారు. పార్టీ మారి ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన రికార్డుతో పాటు అవినీతి ఆరోపణలు కూడా రావడంతో వల్లభనేని ఈసారి ఓడిపోక తప్పదని అంటున్నారు. వంశీ ఓడిపోయి కూటమి ప్రభుత్వం వస్తే మాత్రం టీడీపీ వాళ్ళు ఈసారి వదిలిపెట్టరనే టాక్ కూడా వినపడుతోంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.